Hi, hello, welcome to bairinaresh YouTube channel. Subscribe చేసి ఆదరిస్తున్న అందరికీ కృతజ్ఞతలు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఖాళీ సమయంలో మన గత వీడియోలను ఒకసారి చూడడం మర్చిపోకండి. మన కుటుంబ సభ్యులకు కూడా చూపించండి. ప్రపంచ ప్రఖ్యాత ప్రముఖులు వాళ్ళ అనుభవంలోంచి చెప్పిన అక్షరాలని పెన్మిచ్చ సుబ్బరాజు గారు సమీకరించి వేలాది కొటేషన్స్ ఓ పుస్తకంలో పెట్టారు. ఈ కొటేషన్లు వివరించే వంకతో ఒకే కొటేషన్కి సమకాలీన అంశాలని నా అనుభూతుల్ని పంచుకుంటూ వివరించే ప్రయత్నం చేస్తున్నాను. Thank you, stay with us. మరి ఈ ఎపిసోడ్లోకి వెళ్లే ముందు ఈ పుస్తకం మధ్యలో మరో పుస్తకం దూరింది, ఇదే మహాప్రస్థానం. ఈ ప్రస్థానంలో చిన్న చిన్న పదాలే కానీ చక్కగా మైండ్ పెట్టి ఆలోచిస్తే మాత్రం ఒక సంచలనం, ఒక విప్లవం. శ్రీశ్రీ తెలియని వారు ఉంటారా? తెలుగునాట ఉండరనే చెప్పాలి. ఆఫ్కోర్స్ ఈ ఆధునిక కాలపు యువతకి ఈయన అక్షరాలు కానీ ఈయన పోరాటం కానీ తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే భక్తి పారవశ్యంలో మునిగిపోతున్న వాళ్ళకి మరి బ్రాహ్మణ కులంలో పుట్టి నా కులం నాస్తి కులం నా మతం మానవత్వం, కవి అంటే కష్టజీవికి అటు ఇటు ఉండేవాడు అని చెప్పిన ఈయన ఎంత గొప్పవాడో. మరి ఆయన రాసినటువంటి ఒక మంచి పదాన్ని చదువుకొని మన ఎపిసోడ్ని మొదలు పెడదాం. మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది, పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి, కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదంతరాలం గర్జిస్తూ పదండి పోదాం వినబడలేదా మరో ప్రపంచం జలపాతం, దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు, బాటలు నడిచి పేటలు కడిచి కోటలన్నింటినీ దాటండి, నదీ నదాలు అడవులు కొండలు ఎడారుల మన కడ్డంకి, పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి, ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి, నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి, హరోం హరోం హరహర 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 హరోం హర అని కదలండి, మరో ప్రపంచం మరో ప్రపంచం దరిత్రి నిండా నిండింది, పదండి ముందుకు పదండి త్రోసుకు ప్రభంజనం వలె పోరెత్తండి, భావవేగమున ప్రసరించండి, వర్షుకాభ్రములు ప్రళయ ఘోష వలె పెలపెల పెలపెల పెరుచుకు పదండి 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 ముందుకు, కనబడలేదా మరో ప్రపంచపు కనకనమండే త్రేతాగ్ని, ఎగిరి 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 పడుతున్నది 80 లక్షల మెరుపులు, తిరిగి తిరిగి తిరుగు సముద్రాల్ జల ప్రళయాల నాట్యం చేస్తున్నవి. సలసలసల కాగే చముర కాదిది ఉష్ణ రక్త కాసారం. శివ సముద్రము నయగారాలే ఉరకండి ఉరకండి ముందుకు, పదండి ముందుకు పదండి తోసుకు మరో ప్రపంచపు కంచు నగార విరామమెరగక మోగింది. త్రాచువలెను రేచుల వలెను ధనంజయుండిలా సాగండి. కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు దగదగలు, ఎర్ర బావుట నిగనిగలు, హోమ జ్వాలల బుగబుగలు. ఇది 1934లో రాసింది. 90 ఏళ్ల క్రితం రాశాడు మహానుభావుడు. అప్పుడు ఇంకా స్వాతంత్ర పోరాటం ఉచ్చ స్థాయిలో ఉన్న సందర్భంలో, మరి ఉన్నత స్థాయిలో ఉన్న పోరాటంలో ఆయన రాసిన ఈ అక్షరాలు పిడికిలి బిగించేలాగా, పోరాటం చేసేలాగా, తిరగబడేలాగా, వాళ్ళ చుట్టూ ఉన్న దోపిడీ అన్యాయం అక్రమాలపైన పిడికిలి బిగించి ఆ పోరాడుతున్న ఉద్యమకారులో ఉరకలెత్తే ఉత్సాహాన్ని నింపడం కోసం రాసిన ఒక గొప్ప కవిత్వం. మరి కవిత్వానికే వన్నె తెచ్చిన మహనీయుడైన మనము మన కొటేషన్స్లోకి వెళదాం. ఈ కొటేషన్స్లో మనం ఈ పొద్దు Milton Wright, doctor BR Ambedkar, Edmund Burke, బుద్ధుడు, అబ్రహం థామస్ కోవూరు, సివి చిత్తజల్లు వరహాలరావు గారు, జోహాన్ ధే, అలాగే పెన్మెచ్చ సుబ్బరాజు, రావుపూడి వెంకటాద్రి గారి, అలాగే థోరో ప్లీని, నార్ల వెంకటేశ్వరరావు గారు చెప్పిన కొటేషన్స్ని మనం ఈ ఎపిసోడ్లో ఒక్కసారి చర్చించుకుందాం, అర్థం చేసుకుందాం. మన చదువులకు వివేకాన్ని నేర్పే లక్షణం లేదు, మిల్లన్ రైట్ అన్నాడు. ఇది భారతదేశ చదువులను ఉద్దేశించి కాదు, ఆయన ఉన్న దేశంలో ఆయన గమనించిన పరిస్థితుల్లో ఆయన ఇచ్చిన ఓపెన్ కొటేషన్ ఇది. మన చదువులకు వివేకాన్ని నేర్పే లక్షణం లేదు. నిజమే, భారతదేశంలో కూడా వివేకాన్ని నేర్పే లక్షణం లేదు. చూడండి ఒకసారి, ఎంతోమంది సైకాలజిస్టులు, ఎంతోమంది సోషల్ యాక్టివిస్టులు, అరే ఇందులో కొంచెము మానవత్వాన్ని జోడించేటువంటి సోషల్ అవేర్నెస్ సబ్జెక్ట్ పెట్టండి రా అంటే అదొక ఆరో వేలులాగా, దేనికి ఉపయోగించనిలాగా, ఒక 2-3 గంటలు చదివి పరీక్ష రాసేలాగా, దానికి పేపరు, క్వశ్చన్ పేపరు, పరీక్ష, ఓ డేటు, ఇన్విజిలేటరు దిద్దడం, ఇవన్నీ అయిపోయినాయి. దాన్ని వాళ్ళలో ఇంజెక్ట్ చేయకపోవడం వల్ల ఎన్ని అనర్థాలు చోటు చేసుకుంటున్నాయి, బలవన్ మరణాలు, ఆత్మహత్యలు ఎన్ని జరుగుతున్నాయి, పిచ్చివాళ్ళు ఎందుకు అయిపోతున్నారు, ఆగమాగం ఎందుకు అవుతున్నారు, బ్యాలెన్స్ ఎందుకు తప్పుతుంది. కాబట్టి మన చదువులకి వివేకాన్ని నేర్పే లక్షణం లేదు అని చెప్పాడు. మరి వివేకాన్ని కాదు, ఇప్పుడు అవివేకాన్ని కూడా జోడిస్తున్నారు. వివేకం లేకపోవడం కాదు, అవివేకాన్ని జోడిస్తూ నూతన విద్యా విధానం పేరుతో సనాతన విద్యని కూడా తీసుకువచ్చి ఆల్రెడీ మత గ్రంథంగా మార్చేశారు. ఇంకా విజ్ఞానాన్ని మొత్తం తీసేస్తారు అతి త్వరలోనే. విమానం అనగానే పుష్పక విమానం అనే పెద్ద గుర్తుకొస్తుంది. సర్జరీ అనగానే హెడ్ ట్రాన్స్ప్లాంటేషన్ ఫస్ట్ జరిగిందని చర్చకే వస్తారు. టెస్ట్ ట్యూబ్ బేబీ అనగానే ఇండియాలో ఆల్రెడీ పలానా ఇయర్లో పలానా తేదీన పలానా హాస్పిటల్లో ఉందని చెప్పేస్తారు. కనీసం 2000 సంవత్సరాల క్రితము, 1000 సంవత్సరాల క్రితము ఏ విశ్వవిద్యాలయాలు ఉన్నాయనే ఆనవాళ్ళను కూడా కప్పిపెట్టినటువంటి వాళ్ళు ఇప్పుడు చెత్తను తీసుకొచ్చి మన బుర్రలోకి ఎక్కించడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఇప్పుడు మనకు వచ్చిన ఈ ఆధునిక విప్లవాన్ని ఉపయోగించుకొని మనం మన పిల్లలకి విజ్ఞానాన్ని బోధించడానికి భిన్న రూపాల్లో ప్రయత్నం చేద్దాం. అలాగే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన కొటేషన్ ఏంటంటే, వాస్తవికత చాలా చేదుగా ఉంటుంది అనే కొటేషన్ ఇచ్చాడు ఆయన. వాస్తవికత చాలా చేదుగా ఉంటుంది, టేస్ట్ అనిపించదు. అబద్ధాలు కల్పితాలు చాలా టేస్ట్గా ఉంటాయి. భ్రమలు చాలా, ఊహలు చాలా చేయొచ్చు. భ్రమల్లో హాయిగా నమ్మేయచ్చు, నిజమండి అని. కానీ వాస్తవం ఇది తప్పు అని చెప్పడం ఎంత కష్టం. ఆ విషయాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. వాస్తవాలు అది బాబాసాహెబ్ అంబేద్కర్ బహుశా అస్పృశ్యత అంటరానితన నిర్మూలన కోసము హరిజనోద్ధరణ ఉద్యమం చేసినప్పుడే ఈయన డబ్బులు కలెక్ట్ చేస్తాను కానీ ఇవి ప్రజలకు ఖర్చు పెట్టడని చెప్పాడు ఆయన అప్పుడే. ఆయన గాంధీ గారిని నా అలా అంటావా అన్నారు, కానీ ఆయన ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు. తన ఆశ్రమ నిర్మాణాలకు వాడుకున్నాడు తప్ప అస్పృశ్యత అంటరానితనం గాంధీ లాంటి వాడు ప్రయత్నించినా పోలేదు. కానీ బాబాసాహెబ్ పోరాడి ప్రపంచాన్ని చదివి వివరించి రాజ్యాంగంలో దాన్ని పొందుపరిచి అస్పృశ్యత అంటరానితనాన్ని నిర్మూలిస్తూ నిషేధిస్తూ భారత రాజ్యాంగంలో పొందుపరిచాడు, సమానత్వాన్ని పొందుపరిచాడు. మరి thank you. వాస్తవాలు చేదుగానే ఉంటాయి. దేవుళ్ళు లేడని చెప్పగానే గుండెలు పగిలే వాళ్ళు ఉంటారు. మీరు నమ్మే దేవుళ్ళని ఉత్తవే. ఇల్లు కాలిపోయినప్పుడు మీ ఫోటోలన్నీ కూడా కాలిపోతున్నాయి చూడండి, అవేం సపరేట్గా మహిమలతో లేవు. అలాగే గుడి గోపురాలు, చర్చి, మసీదులు, అన్యాయాలు, అక్రమాలు, దుర్మార్గాలు ఎన్నో జరుగుతున్నాయి, బయటపడుతున్నాయి. ఒకసారి కళ్ళు తెరిచి గమనించండి. అలాగే ఎడ్మండ్ బర్గ్ ఏమంటున్నాడంటే, మూఢనమ్మకం బలహీన మతస్థుల మతం. అదొక మతం, మూఢనమ్మకం అనేది ఒక మతం. అది ఎవరి మతం? బలహీన మతస్థుల మతం అది మూఢనమ్మకం. వాళ్ళు నిజాల పునాదుల మీద ఎందుకు మతాలు నిర్మించబడలేదు, కల్పితాల మీదనే ఎందుకున్నాయి అంటే అక్కడ ఆలోచనకి, చర్చకి, పరిష్కారానికి, నిరూపణకి తావు లేదు కాబట్టి. అలాగే బుద్ధుడు చెప్పిన ఇంకొక మాట ఏమంటే, సత్యాన్ని సత్యంగా, అసత్యాన్ని అసత్యంగా తెలుసుకో అన్నాడు బుద్ధుడు.
ఎంత మంచి కొటేషన్ ఇది. కానీ ఈ రోజుల్లో సత్యాన్ని సత్యంగా, అసత్యాన్ని అసత్యంగా పరిశీలించే పరిస్థితే లేదు. అసత్యమే సత్యంగా కొనసాగుతూ ఉంది. బుద్ధుడు చెప్పిన అనేక కొటేషన్స్ని బుద్ధ అండ్ దమ్మ పుస్తకాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాశారు. దానిని మనము మన వీడియోల ద్వారా చాలా ఎపిసోడ్స్గా చేసే ప్రయత్నం కూడా చేద్దాం. అయితే బుద్ధుణ్ణి కూడా దేవుడిగా భావించే అమాయకులు ఉన్నారు. బౌద్ధాన్ని మతంగా నమ్ముతున్న విశ్వాసులు ఉన్నారు. బుద్ధుడి శిష్యులము, బుద్ధుడి బోధనలు ప్రచారం చేస్తున్నామని చెప్పి ఒకే చోట పీఠముడి వేసుకొని ఒక భవనం లోపల బందీ అవుతూ మేము బౌద్ధ ప్రచారకుల. ప్రచారం అంటే బయటికి వెళ్ళి చేయాలి కదా, ప్రజల భాషలో చేయాలి కదా, ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్పాలి కదా. ఆ ధర్మము, ఆ మతము, ఆ దైవము ప్రజలకు ఇచ్చిన నీతి చెప్పకుండా బుద్ధుడి గురించే చెప్తే ఎట్లా? బౌద్ధ సంగీతంలో కూడా, బౌద్ధ మహాసమావేశాల్లో కూడా సమాజం ఏంటి, సమాజ సమస్యలు ఏంటి, దుఃఖానికి కారణం ఏంటి, దాని పరిష్కారాలు ఏంటి, ఆధునికతను ఎలా అందిపుచ్చుకోవాలని చెప్పారు తప్ప బుద్ధుడి గురించి కీర్తించమని ఎక్కడ లేదు. అది కొత్తగా వచ్చింది ఈ మధ్య. ఇంకా మనం దాంట్లో ఉన్న లోపాలను కూడా ఖచ్చితంగా ప్రశ్నించవలసిందే. బుద్ధుడు అందుకే సత్యాన్ని సత్యంగా, అసత్యాన్ని అసత్యంగా తెలుసుకో అని చెప్పాడు. అబ్రహం థామస్ కోవూరు, ఈయన శ్రీలంక సైకాలజిస్టు. ఈయన ఏం చెప్పాడంటే జ్యోతిషం పేకాట వంటిది అని చెప్పాడు. Wow, simple sentence. ఈయన అనంతపురం పుట్టపర్తిలో ఉన్న సత్యసాయిబాబా రహస్యాలన్నీ బయటపెట్టడానికి ప్రయత్నించిన మంచి మనిషి. అప్పటికి దేశ విదేశాల్లో ఉన్నటువంటి అజ్ఞానాన్ని ఎండగడుతూ కోవూరు గారు చక్కటి కథలు, వ్యాసాలు, అలాగే ప్రయోగాలు, సైకాలజికల్ ఎక్స్పెరిమెంట్స్ ఎన్నో చేశాడు. మరి ఈయన రాసిన పుస్తకాలు కూడా నా వద్ద ఉన్నాయి. ఈయన చరిత్రను కూడా మనం అందరం చదువుకోవాలి. నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇంకా ఎవరైనా చెప్పి ఉంటే వారిని కూడా ఆదరించండి. పేకాట లాంటిదట జ్యోతిషం. ఇంకా ఎంత మంచిగా పోల్చాడు. కాబట్టి పేకాట ఆడొద్దు, జ్యోతిష్యం నమ్మొద్దు. పేకాట ఆడొద్దు, జ్యోతిష్యం నమ్మొద్దు. అలాగే ఎప్పుడో లప్పం వస్తుందని ఆశ పెట్టి తక్షణం డబ్బు గుంజేసేది జ్యోతిష్యం అని సివి గారు చెప్తారు. సివి గారు అంటే ఆయన రాసిన రెండు పెద్ద పుస్తకాలు, గొప్ప పుస్తకాలు. ఒకటి సత్యకామ జాబాలి, రెండవది నరబలి. ఇవి రెండే కాకుండా ఆయన రాసిన స్వాములోరు ఏం చేశారు, వర్ధమాన భారతము, ప్యారెంట్ కమ్యూను, ఇంకెన్నో చాలా పుస్తకాలు ఉన్నాయి నా దగ్గర. ఆయనవి ఒక 15-20 పుస్తకాలు నా దగ్గర ఉన్నాయి. ఒక పుస్తక ఆవిష్కరణలో కూడా పాల్గొనే అవకాశం వచ్చింది. ఇప్పుడు ఆయన లేరు. వాళ్ళ జీవిత భాగస్వామి గారు స్వయంగా భారతమ్మ నాకు పుస్తకాన్ని ఇచ్చారు.
తర్వాత ఇదే సివి గారు చెప్పింది మరొకసారి, ఎప్పుడో లప్పం వస్తుందని, ఎప్పుడో బెనిఫిట్, ఏదో ఒక లాభం వస్తుందని ఆశ పెట్టి తక్షణం డబ్బులు గుంజేస్తున్నాడు. కాబట్టి జ్యోతిష్యాన్ని నమ్మక్కర్లేదు. సత్యాన్వేషణ కోసం చేసే శ్రమ. ఉదాహరణకి జ్యోతిష్యం మీద ఒక ప్రశ్న, నీ పేరును బట్టి నువ్వు పుట్టిన సమయాన్ని బట్టి ఇలా జరుగుద్ది అని అనుకుంటే ఈ ప్రకృతి, ఈ సమాజం ఇలా ఎందుకు ఉంటుంది? అదే క్షణంలో అమెరికాలో పుట్టినవాడు వాడి జీవనం ఎలా ఉంది? జర్మనీ, జపాన్, రష్యా, మలేషియా, సింగపూర్లో పుట్టినవాడి బతుకు ఎలా ఉంది? ఇక్కడ బతుకు ఎలా ఉంది? జైల్లో 2-3 వేల మంది ఉంటున్నారు కదా, వాళ్ళందరి పేర్లు ఒకే రకంగా ఉంటాయి కదా, వాళ్ళ రేఖలు కూడా కొన్ని దగ్గర దగ్గరగా ఉన్న వాళ్ళే ఉంటాయి కదా. మరి వాళ్ళందరూ రాముడు రా, రావణుడు రా, మరి ఆయనేమో కీర్తించబడ్డాడు, ఈయనేమో చెప్పబడ్డాడు కదా. మరి వాళ్ళ జ్యోతిష్యం ప్రకారంగా, వాళ్ళ జాతకం ప్రకారంగా ఒకే రకంగా జరిగిందా? జరగలేదు కదా. మరి ఒక ఉద్యోగం చేసేవాళ్ళు, పోలీసు ఉద్యోగం చేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎప్పుడు పుట్టినా ఎప్పుడు పెరిగినా అందరూ ఒకే రకమైన యూనిఫామ్ కదా, అందరు ఎస్ఐలకు ఒకే శాలరీ ఉంటుంది కదా, ఒకే గన్ను ఉంటుంది కదా. ఇక వాళ్ళ ఇంకా మీరు వాళ్ళకు జ్యోతిష్యాలు చెప్పే స్థాయిలో ఉండడం, వాళ్ళు నమ్మే స్థితిలో ఉండడం ఇదే సిగ్గుచేటు. జోహన్ డే ఏమంటున్నాడంటే, సత్యాన్వేషణ కోసం చేసే శ్రమ ఎన్నటికీ వృధా కాదు. సత్యాన్ని అన్వేషించడం కోసం చేసే శ్రమ ఎన్నటికీ వృధా కాదు. తర్వాత చేసే వాళ్ళకి పునాదిగానైనా ఉపయోగపడుద్ది తప్ప అది వేస్ట్ కాదు. రాతి బొమ్మలకేలా రంగైన వలవలు, గుడులు గోపురములు కుంభములు, కూడు గుడ్డ తానడుగునా దేవుండు విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ దేవుళ్ళను విమర్శించలే, అవమానించలే, చాలా సింపుల్గా అడిగాడు. రాతి బొమ్మలకి ఎందుకు, మనుషులకు కావాలి కదా. ఏదైనా ఖరీదైన గుడో చర్చో ఉన్న కాడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ దైవాన్ని, ఆ క్రైస్తవాన్ని, ఆ హైందవాన్ని నమ్మే వాళ్ళ ప్రజల్లో ఎంతమందికి ఇల్లు లేని వాళ్ళు ఉన్నారో చూడమనండి. వాళ్ళు వాళ్ళ ప్రజలే కదా, వాళ్ళ హిందువులే కదా, వాళ్ళు క్రైస్తవులే కదా, వాళ్ళ ముస్లింలే కదా. రాళ్ళ గురించి ఆలోచింపజేసేవాడు ఎంత రాయి మనిషోడు, వాడికి మ్యాన్ కైండ్నెస్ ఉండదు. వాడు ప్రజల గురించి ఆలోచించాడు, వాడికి ఈ రాయిని ఎలా ఉపయోగించుకోవాలనుకుంటాడు అనమాట. కాబట్టి సత్యాన్వేషణ కోసం చేసే శ్రమ ఎప్పటికీ వృధా కాదు. దాన్ని గుర్తించే వారు వస్తారు, గుర్తిస్తారు, అది గౌరవ మర్యాదలు పొందుతుంది, అది మానవాళికి మేలే చేస్తుంది. మరి ఇంత మంచి మాట చెప్పిన వ్యక్తి, మరి ఆయనకి మనం thanks చెప్దాము, జోహన్ దేకి. అలాగే సుబ్బరాజు గారు ఏం చెప్తున్నారంటే, మందిచ్చి వైద్యుడు రోగాన్ని నయం చేస్తే ప్రతిఫలం దేవుడికి ఇస్తారు. ఇది చాలా మంది చేస్తూ ఉంటారు. రోగం వచ్చినప్పుడు గుడికో చర్చికో మసీదుకో పోరు. ఇప్పుడు ఈ మధ్య కొంతమంది క్రైస్తవులు అమాయకులు దొంగ పాస్టర్ల దగ్గరికి వెళ్ళి కొబ్బరిన ప్రేయర్ ఆయిల్ రాయించుకుంటా ఉన్నారు. చూస్తున్నాం, ప్రాణాలు పోయిన తర్వాత రోడ్ల మీదకి వస్తున్నారు. మీడియా ప్రచారం చేస్తే అది పబ్లిసిటీ అయినాక వాని మీదకి వెళ్ళి దాడులు చేస్తున్నారు.
కొంతమంది హాస్పిటల్కి వెళ్తున్నారు, రోగం రాగానే, గాయం కాగానే, ఇబ్బంది కాగానే హాస్పిటల్కి వెళ్తున్నారు. అది తగ్గగానే దేవుడి దయవల్ల తగ్గిందని క్రెడిట్ మాత్రం దేవుడి అకౌంట్లో వేస్తున్నారు. ఈ డాక్టర్లు కూడా ఏదన్నా అవకతవకలో ఏదన్నా ఇబ్బంది జరిగితే నష్టం జరుగుద్ది కాబట్టి ఆ నష్ట నివారణ కోసము దిష్టి బొమ్మ పెట్టినట్టు వాళ్ళ వాళ్ళ దగ్గర మూడు మతాలకు సంబంధించిన బొమ్మలు పెట్టేస్తారు. నా ప్రయత్నం నేను చేశాను, ఇక దేవుడి దయ అంటాడు. మరి దేవుడి దయ అనడానికి నువ్వు 5-6 ఏళ్ళు ఎంబీబీఎస్ ఎందుకు చదివినావురా? ఏ ప్రాశ గాడిద చదివింది ఎందుకు? ఇన్ని ప్రయోగాలు జరిగేందుకు, ఇంత విజ్ఞానం అభివృద్ధి చెందేందుకు? నిన్ను వైద్యానికి నువ్వు కట్టుబడిన వ్యక్తికి ప్రతి ఉద్యోగానికి రిటైర్మెంట్ ఉంటుంది. ఎస్ఐ అంటే నువ్వు రిటైర్డ్ ఎస్ఐ అంటే తెలుసు మనకి, ఎమ్మెల్యేకి 5 ఏళ్ళకి రిటైర్మెంట్ ఉంటుంది, ఎవరైనా అంతే. కానీ న్యాయవాదికి ఉంటుందా? అది లైఫ్ టైం. వైద్యుడికి ఉంటుందా? అతను కూడా గిన్నేళ్ళు అయిపోగానే నువ్వు ఇక ఆపరేషన్ చేయకూడదు, గోళీ రిస్క్ రాయకూడదు అని ఉంటుందా? కాబట్టి డాక్టర్ చదువు చదివిన వాళ్ళు మిమ్మల్ని మీరు నమ్ముతారు, అది తెలుసు. మీ శ్రమ గొప్పది, అది తెలుసు. వ్యక్తిగత జీవితం చాలా కోల్పోతారు, దానికి కృతజ్ఞతలు. ఎంతోమంది ప్రజా వైద్యులు ఉన్నారు, అభినందనలు. కానీ చేసేంత చేసి సైన్స్తో ఆధారపడి నువ్వు వచ్చే సూది నుంచి ఆ దారం దాకా, కోసే బ్లేడ్ నుంచి చూసే ప్రతిదీ ఆధునిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తూ అజ్ఞాన భావసత్వాన్ని మాత్రం అలా వాళ్ళ ప్రజల మీద నొక్కేస్తూ ఉంటారు. ఈ మధ్య నేను భద్రాచలం వెళ్తే అక్కడ ఒక హాస్పిటల్ కనిపించింది. ఈ సమాజంలో అతిపెద్ద రోగం కులం అని రాసింది బోర్డు. <laughs> Really great. అలాగే అంబేద్కర్ బొమ్మ దగ్గర కూడా అంబేద్కర్ హాస్పిటల్ ఉంటుంది, భానుప్రసాద్ గారిది అక్కడే. కాబట్టి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది మిత్రులారా. కాబట్టి సుబ్బరాజు గారికి ధన్యవాదాలు. మందిచ్చి వైద్యుడు రోగాన్ని నయం చేస్తే ప్రతిఫలం మాత్రం దేవుడికి ఇస్తారు మనల్ని. అలాగే రావుపూడి వెంకటాద్రి గారు, జ్యోతిషం మన పూర్వీకుల భావాలకు శివ సంకేతం, ఒక సచ్చిన శవం లాంటిది. ఆ శవాన్ని ఎంబడి పెట్టుకొని తిరిగినట్టు శవం మాట్లాడదు, ఉలకదు, పలకదు, దాంతో ఏ పని లేదు. కానీ జ్యోతిష్యాన్ని కూడా మనం అలా పూర్వ రోజుల్లో ప్రజలకు ఉన్న నమ్మకాల ఆధారంగా వేసిన కొంత సైన్స్ని ఉపయోగించి అనేక అజ్ఞానాన్ని జోడించి రాసింది జ్యోతిష్యం. ఆ పూర్వీకుల శవాలను మనం మోసుకుపోయినట్టు అని రావుపూడి వెంకటాద్రి గారు చెప్పారు. మరి ఆయన ఇంకొల్లు దగ్గర హ్యూమనిస్ట్ సెంటర్ను స్థాపించారు, నవ్య మానవవాదాన్ని బోధించారు, హేతువాదం మీద, నాస్తికత్వం మీద అనేక రచనలు చేశారు. 102 సంవత్సరాలు జీవించిన ఆయన మరి నాస్తికోద్యమానికి చాలా చాలా సేవలు అందించిన ప్రముఖుడు. ఆయన నేను విశాఖపట్నంలో కలిసే అవకాశం వచ్చింది. చివరి క్షణాల్లో ఒకరోజు ఆయన దగ్గర ఉండి గడపాలనుకున్నాను, ఆ కోరిక నెరవేరలేదు.
శాస్త్రం విశ్వాసాన్ని ప్రశ్నిస్తుంది. శాస్త్రం విశ్వాసాన్ని ప్రశ్నిస్తుంది. మౌఢ్యం ప్రశ్నను నిరోధిస్తుంది. ఇక్కడ శాస్త్రం అంటే ఏ శాస్త్రం? ఇది ఆ శాస్త్రం అంటే ఒక సిస్టమాటికల్ స్టడీ, ప్రూవ్ చేయబడినటువంటి స్టడీ, కాన్స్టెంట్ వాల్యూస్ ఉన్నటువంటిది స్టడీ, ఎవిడెన్సెస్ ఉండాలి. అలా ఉన్నదాన్ని శాస్త్రం అంటాం. అంటే గణిత శాస్త్రం, సామాన్య శాస్త్రం, భౌతిక శాస్త్రం, రాజనీతి శాస్త్రం. శాస్త్రము అంటే అది. కానీ ఇప్పుడు ఏమో చేస్తాం మనలా అంతా వాస్తు శాస్త్రము శాస్త్రమే అంటారు, ఇంకా రకరకాల వాటిని శాస్త్రాలు అంటారు. అరే ఏం శాస్త్రాలు రా నాయన, అవి శాస్త్రాలు ఎట్లయితాయి? అవి శాస్త్రాలు కావచ్చు, శాస్త్రం కాదు. అది సిస్టమేటికల్ స్టడీ ప్రూవ్ చేయబడేది కాదు. మన శాస్త్రాలు ఏం చెప్తున్నాయి? అవి శాస్త్రాలు కల్పితాలు రా, కల్పితాలని శాస్త్రాలలో కలిపేసి ఈ పదం దానికి పెట్టుకుంటారు. ఎందుకంటే ఒక దుర్మార్గుడు అని పేరు మంచోడు అని పెట్టుకున్నట్టు. ఇక దుర్మార్గుడు నువ్వు పిలవాలంటే ఏమని పిలవాలి? మంచోడా ఇట్రా అని పిలవాలి. వీడెవడు అంటే మంచోడు అని పరిచయం చేయాలి. అట్టున్న ఈ శాస్త్రాల కథ ప్రూవ్ ఏది ఉండదు, కానీ నమ్మాలంటారు. అందుకే రావిపూడి వెంకటాద్రి గారు శాస్త్రం విశ్వాసాన్ని ప్రశ్నిస్తుంది. ఏదైతే విశ్వసిస్తున్నావో నమ్ముతున్నావో అది కరెక్టేనా అని అడుగుతుంది. మౌఢ్యం, మూర్ఖత్వం మాత్రం ఆ ప్రశ్నని నిషేధిస్తుంది, ప్రశ్నించకూడదు అంటది. అలాగే థోరో గారు ఇంకొక మాట చెప్తున్నారు, ఆవేశానికి లోనయ్యే విశ్వాసులు ఆలోచనలకు చోటివ్వరు. చాలామంది ఆవేశానికే లోనవుతారు కాబట్టి వాళ్ళు ఇంకెక్కడ ఆలోచిస్తారు? ఆలోచించరు. కాబట్టి నేను నా సోదరులని, మానవతావాదులని, హేతువాదులని, నాస్తికులను, సైన్స్ ప్రచారకులను కోరుతున్నాను, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం సభ్యులని, కార్యకర్తలను కోరుతున్నాను. ఆలోచించలేని వ్యక్తులకి మనము చెప్పకూడదు. వాళ్ళు ఆవేశానికి లోనయ్యి మీ సమయాన్ని వృధా చేస్తారు, మీపై దాడి చేసి మిమ్మల్ని గాయపరచవచ్చు, లేదా మానసికంగా గాయపరచవచ్చు, మిమ్మల్ని ద్వేషించి మీకు చెడు చేయవచ్చు. కాబట్టి ఆలోచన లేని వాళ్ళతో చర్చ కూడా పెట్టొద్దని నేను మీకు సూచిస్తున్నాను. ఆలోచింపజేయడానికి ప్రయత్నించండి, అంతేకాని వాళ్ళతో చర్చ పెట్టకండి. అలాగే రకరకాల విషయాలను పరిశీలించడం ద్వారా మనసు వికసిస్తుంది. రకరకాల విషయాలను పరిశీలించడం ద్వారా ప్రయాణించండి, కొత్త కొత్త విషయాలు తెలుసుకోండి, భిన్నమైన వ్యక్తులను కలవండి, ఆచార వ్యవహారాన్ని అధ్యయనం చేయండి, పుస్తకాలను అధ్యయనం చేయండి, క్రియేటివ్గా ఆలోచించండి, అంతా అన్వేషించండి, ప్రయాణించండి, ముందుకు సాగండి. ఇక ఒకే దానికి అదే భజన చేస్తాడు, అదే నమాజ్ చేస్తాడు, అదే ప్రార్థన చేస్తాడు, ఇక ఒక బుక్ పట్టుకుంటాడు లేదా ఒక పద్ధతి పెట్టుకుంటాడు, ఇక అదే రొటీన్ బతుకు.
Try to think different. Okay, ఆ విషయాన్ని మనకి ప్లీనీ అనే పండితుడు చెప్పాడు. చాలా పరిమితమైన పూర్వుల ఖగోళ విజ్ఞానాన్ని మతం కొనివేసి జ్యోతిష్యం రూపంలో దాన్ని అమ్మకానికి పెట్టింది. చాలా పరిమితమైనటువంటి పూర్వకాలపు ఖగోళ ఫలితాలని, విజ్ఞానాన్ని కొన్నదిగా కొని ఎన్ని వేల సంవత్సరాల క్రితం ఇప్పుడు మీ గ్రహణాలు ఎలా పడతాయో అంత ఖచ్చితంగా అలా ఎలా చెప్పారో తెలుసా, అలా ఉంది తెలుసా, వాస్తుశాస్త్రంలో ఉంది తెలుసా, ఏ రోజు ఏ గ్రహణం వస్తుందో. అయ్యా, దాని వెనకాల పూర్వం పరిశీలించిన శాస్త్రవేత్తలు, ఖగోళ శాస్త్రవేత్తలు విజ్ఞానం, ఆ విజ్ఞానానికి వీళ్ళ అజ్ఞానం జోడించి మనల్ని బానిసలని చెప్తున్నారా, ఆలోచించండి రా నాయన. ఈ విషయాన్ని మనకి రావుపూడి వెంకటాద్రి గారు క్రోడీకరించి చెప్పారు. అలాగే చివరగా ఈ ఎపిసోడ్లో నార్ల వెంకటేశ్వరరావు గారు చక్కటి కొటేషన్ చెప్పాడు. నీపై నీకు లేని విశ్వాసమే జ్యోతిష్యంపై నీ విశ్వాసం. నీపై నీకు లేని విశ్వాసమే వాని నీకు నమ్మకం లేదు కాబట్టి వాడి మీద డిపెండ్ అవుతున్నావు. వాడు జ్యోతిష్యం చెప్పాడు, అలా జరుగుద్ది కావు. ఎలా జరుగుద్ది? రీజన్ లేకుండా ఏది జరగదు. అలా జరిగిందంటే అది నాన్ సెన్స్ అని అర్థం, లేదా ఇంకోరు ఆర్టిఫిషియల్ క్రియేట్ చేసిరని అర్థం. కాబట్టి నిన్ను నువ్వు నమ్ముకోవాలని చెప్పాడు. మరి నార్ల వెంకటేశ్వరరావు గారు ప్రముఖ జర్నలిస్టు, మంచి రచయిత, ఎన్నో పద్యాలను, పుస్తకాలను, వ్యాసాలను రాశారు. పత్రికల్లో సంపాదకులుగా కూడా పనిచేశారు. ఆయన చెప్పిన ఒక ప్రశ్న బాగుంటుంది. ప్రశ్న తోడబుట్టు పరిణతి జ్ఞానంబు, ప్రశ్న తోడబుట్టు ప్రాభవంబు, ప్రశ్న లేని జగతి ప్రశ్నార్థకంబురా, నవయువాల బాట నార్లవారి మాట అని చాలా మంచి పద్యం ఒకటి. నేను ఎక్కువ ఉపన్యాసాలలో దీన్ని వాడుతుండేవాడిని. మరి ఇది మనకు కొన్ని మంచి మాటల్ని మనం చెప్పుకునే అవకాశం. Thank you so much. మరి మరిన్ని ఎపిసోడ్లు చేస్తాను. దీన్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం కామెంట్గా రాయండి, మన మిత్రులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. నిరంతరం ప్రజా కార్యక్రమాలు చేస్తూనే ఉంటాను, నిర్మిస్తూనే ఉంటాను, మనలాంటి వాళ్ళని సమీకరిస్తూనే ఉంటాను. ఏమాత్రం సమయం దొరికినా మరి వీటన్నిటిని నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. Thank you so much. Stay with us. ఇట్లు.